అందరికీ నమస్కారం. Welcome to our channel. మనుషుల మధ్య బతుకుతున్నామా లేక రాక్షసుల మధ్య బతుకుతున్నామా? మనుషుల్లో మానవత్వం అన్నది ఉందా లేదా అర్థమే కావటం లేదు. ఎందుకంటే ఈ మనిషి యొక్క పుట్టుక మరణం కోసమే. ఏ నిమిషాన మరణం అనేది వస్తుందో తెలియదు. ఆ మరణం అనేది ప్రశాంతంగా ఉండాలి కానీ కిరాతకంగా అయితే ఉండకూడదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సమాజంలో రోజు రోజుకి మనం మనుషులం అనే సంగతి మర్చిపోతున్నాం. ఎంత దారుణాతి దారుణంగా నిన్న మన రాష్ట్రంలో ఇంత కిరాతకంగా ఒక అతన్ని నడి రోడ్లో నరికి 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 చంపుతున్నారు. ఇలాంటి సీన్లని మనము సినిమాల్లో తప్ప ఎక్కడైతే నిజ జీవితంలో చూసుండం. జనాలు కూడా సరే అక్కడ నరుకుతూ ఉంటే వెళుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారే తప్ప ఏ ఒక్కరూ ఆపదామనేసి ఆలోచనే చేయటం లేదు. నిజంగా మనం మనుషుల మధ్యనే ఉన్నామా? ఒక మనిషిని చంపుతూ ఉంటే చూస్తూ ఉన్నారే చోద్యం చూసినట్టుగా. అక్కడున్న ఒక ఐదారు మంది ఒక కర్ర తీసుకెళ్లి అతన్ని కొట్టి పక్కన కట్టేసి పెట్టేస్తే వద్దనిందా? ఏం మనుషులుగా బతుకుతున్నాం మనం అసలు? ఇంత దారుణంగా బతకాల్సింది. అతని కుటుంబం ఎలా బతకాలి? ఆ అతను మ్యారేజ్ అయ్యే పిల్లలు ఉంటే వాళ్ళకి ఆధారణ ఎవరు, ఆధారం ఎవరు? ఆలోచన చేయండి. నిజంగా ఇది ఎంతవరకు కరెక్టో రాష్ట్ర ప్రజలే కాదు దేశం కూడా మన రాష్ట్రాన్ని చూసి దీనిని చీకొడుతుంది. ఇంత వరస్టాలా తెలుగు వాళ్ళు అంటే, ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళు ఇంత వరస్ట్ వల్ల ఒక మనిషిని ఇంత కిరాతకంగా చంపుతా ఉంటే ఆపకుండా చోద్యం చూస్తూ వెళ్తూ ఉన్నారా అనేసి ఉంటే ఇంక ఈ రాష్ట్రం ఎప్పటికీ డెవలప్ అయ్యేది? ఇంకా పెట్టుబడులు వచ్చి ఎందుకు పెడతారు? ఏం జరగబోతుందో రాష్ట్రంలో ఆ పై వాడికే తెలియాలా? ఎవరికి సమాధానం చెప్పినా చెప్పకపోయినా ఆ పై వాడికైతే సమాధానం చెప్పాలా? చూస్తూ ఉన్నాడు, లెక్కలు వేస్తూ ఉంటాడు, ఏదో ఒక రోజు ఆ లెక్కల్ని సరిచేస్తాడు. వాళ్ళందరూ కూడా ఆలోచన చేయండి, ఇది కరెక్టా కాదా అనేది మీరే కామెంట్లో తెలియచేయండి, ఎంతవరకు కరెక్ట్.